मन डोले मेरा तन डोले मेरा दिल का गया करार रे, ये कौन बजाए बांसुरिया। मन डोले मेरा तन डोले मेरा दिल का गया करार रे, ये कौन बजाए बांसुरिया। मधुर मधुर सपनों में देखी मैंने राह नवेली, मधुर मधुर सपनों में देखी मैंने राह नवेली। ఎంత మధురమైన పాట! ఒకే ట్యూన్లో తెలుగు, హిందీ మరియు ఇతర భాషలలో కూడా వచ్చిన పాటలు ఎన్నో ఉన్నాయి. ఇంకా సినిమాను డబ్ చేయడం ఒక భాష నుండి ఇంకో భాషకు, సినిమాలను రీమేక్ చేయడం, ఇలాంటి చిత్రాలలో పాటలు ట్యూన్ మాత్రమే కాకుండా లిరిక్స్ కూడా సమానార్థాన్ని కలిగి ఉన్నాయి, అంతే మధురంగా కూడా ఉంటాయి. ఈ వీడియోలో ఇదే ట్యూన్లో మన భాగ్యరేఖ సినిమాలో ఏఎం రాజా మరియు సుశీల గారు పాడిన పాట మనసూగే సఖ తనువుగే ప్రియ ఎంతో మధురంగా ఉంటుంది. It's an extraordinary song. ఓ ఓ ఓ ఓ మనసూగే సకతనువూగే ప్రియ మదిలో సుఖాల డోలలూగే ఏ మధువాని నోయి ప్రియా. వయసూగే చెలి సొగసూగే ప్రియ వగలాడి ఓర చూపులూగే ఏ మధువాని నోయి ప్రియా.
మలుపు మలుపు కడ నిలిచి చెవిలో మంతనాలు ఊదాలి. కలసి మెలిసి కలకాలమిలాగే మధురయాత్ర సాగాలి. ఇలాగే మధురయాత్ర సాగాలి. మనసూగే సఖ తనువూగే ప్రియ ఏ మదిలో సుఖాలడోలలుగే ఏ మధువానే నోయి ప్రియా. ఓ ఓ అలలుగే మది తలలుగే ప్రియ తెలివాస పూల నౌక ఊగే ఏవల పూపేనోయి ప్రియా. రేవు రేవు కడ కనులు కనులతో మూగ బాసలాడాలి. పైరగాలి పన్నీటి ఏటిపై పడవ సాగిపోవాలి. ఇలాగే పడవ సాగిపోవాలి. మనసూగే సఖ తనువూగే ప్రియ మదిలో సుఖాలడోలలుగే ఏ మధువానే నోయి ప్రియా. తరువూగే సఖి తెరువూగే ప్రియ తలిరాకువోలెడెందమూగే ఏ కరమూపేనో సఖియా. తేనెలాని ఎలతేటి పాట మనలోన మమత చాటాలి. కనుల కొనల కలకాలము వలపుల కాపురముండాలి. ఇలాగే కాపురముండాలి. మనసూగే సఖ తనువూగే ప్రియ మదిలో సుఖాలడోలలుగే ఏ మధువానే నోయి ప్రియా.
మనకు తెలిసిన చాలా హిట్ పాట మూగ మనసులు చిత్రంలో ఉంది. నా పాట నీ నోట పలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక, నా పాట నీ నోట పలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలుక. హిందీ రీమేక్. సావన్ కా మహీనా పవన్ करे शोर, जियरा रे झूमे ऐसे बन में नाचा मोर. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అనే పిక్చర్లో మధురమైన గొంతు కలిగినటువంటి కార్తీక్, సుశీలమ్మ గారి గళాన్ని పోలి ఉన్నటువంటి సుమంగళి గారు పాడినటువంటి ఒక యుగల గీతం చాలా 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 హృదయంగా ఉంటుంది. నిలువద్దము నిను ఎప్పుడైనా, నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా. నువ్వు విన్నది నీ పేరైనా నిన్ను కాదని అనిపించేనా, ఆ సంగతి కనిపెడుతున్నా వింతగా. నీ కన్నుల మెరిసే రూపం నాదేనా అనుకుంటున్నా, నీ తేనెల పెదవుల పలికే తీయదనం నా పేరేనా, అది నువ్వే అది నువ్వే చెబుతూ ఉన్నా. నిలువద్దము నిన్ను ఎప్పుడైనా, నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చిత్రమ గమనిస్తున్నా కొత్తగా. ప్రతి అడుగు తనకు తానే సాగింది నీ వైపు, నా మాట విన్నట్టు నేనాపలేనంతగా. భయపడకు అది నిజమే, వస్తోంది ఈ మార్పు నీ కోటి చిందుల్ని నాట్యాలుగా మార్చగా.
నన్నింతగా మార్చేందుకు నీకెవ్వరిచ్చారు హక్కు? నీ ప్రేమనే ప్రశ్నించుకో, ఆ నింద నాకెందుకు? నిలువద్దము నిను ఎప్పుడైనా నువ్వు ఎవ్వరు అని అడిగేనా? ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా. ఇది వరకు ఎదలయకు ఏమాత్రము లేదు హోరెత్తు ఈ జోరు కంగారు పెట్టేంతగా. తడబడకు నను అడుగు, చెబుతాను పాఠాలు లేలేత పాదాలు జలపాతమయ్యేట్టుగా. నా దారినే మళ్ళించగా నీకెందుకో అంత పంతం? మన చేతిలో ఉంటే కదా ప్రేమించడం మానడం. నిలువద్దము నిన్ను ఎప్పుడైనా నువ్వు ఎవ్వరు అని అడిగేనా? ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా. నువ్వు విన్నది నీ పేరైనా నిన్ను కాదని అనిపించేనా? ఆ సంగతి కనిపెడుతున్నా వింతగా. సిరివెన్నెల గారి గీతాలు హృదయాన్ని చీల్చుకొని జలపాతంలా దుమికే భావోద్వేగాల ఎలతీటి పాటలు, భావసుందర మందారాలు, భావగర్భితమైన హృదయ పవనాలు. తెలుగు సినీ సాహిత్యంలో వైవిధ్యమైన శైలిని కలిగి ఉన్న రచనలు చేసిన సినారే, దాశరథి, వేటూరి, శ్రీశ్రీ, కృష్ణశాస్త్రి, సముద్రాల, ఆత్రేయ వంటి మహాకవులు వారి కలం నుండి జాలువారిన అద్భుతమైన పాటలు మనం చాలా విన్నాం. కానీ సిరివెన్నెల గారి రచనలు మనసును తాకి హృదయాన్ని పిండి నిజాయితీకి నిలువుటద్దాలైన తీయని పలుకులుగా ఉంటాయి. అవి ములుకులుగా మారతాయి కొన్నిసార్లు. నిజానికి స్పందించే హృదయం యొక్క సవ్వడి శాస్త్రి గారి గీతాలన్నీ. ఇంకొక విశేషం ఏమిటంటే దాదాపు 100% ఆయన వ్రాసిన పాటలు సహజమై మానవ చరిత్రకు, మేధోపరిమాణాలకు దర్పణాలై భాషించాయి.
ఆయన గీతాలలో జాగ్రత్తగా గమనిస్తే తత్వం బోధపడుతుంది, తత్వశాస్త్రం ఉంటుంది, ఫిలాసఫీ. ఆది భిక్షువు వాడినేది కోరేది, బూడిదిచ్చేవాడినేది అడిగేది, ఏది కోరేది వాడినేది అడిగేది. లోతైన ఆలోచనల అంతర్యుద్ధం ఈ పాట పరాకష్ట. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. ఇంకా కుళ్ళిపోయిన సమాజంపై న్యాయాగ్రహాన్ని చూపిస్తాడు సీతారామ శాస్త్రి గారు. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, నిప్పుతోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని. మారదు కాలం మారదు లోకం. విఫల ప్రేమను హృదయ విదారకంగా వినిపించే గొప్ప పాట. సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి సెగలవుతుంటే. ఇట్లాంటివే కాకుండా కొండంత ధైర్యాన్ని ఇచ్చే గీతాలు కూడా ఉన్నాయి. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అంటారు శాస్త్రి గారు. ఆయన ప్రతి ఒక్క పాట మధుర మంజుల మనోహర భావాల విరితోట. తెలుగు సాహిత్యానికి ఆయన కలం మంగళతోరణం. అయితే మనం అంతకు ముందు విన్న పాట భాగ్యరేఖ సినిమాలో మధురాతి మధురమైన యుగల గీతాలున్నాయి. అందులో ఏఎం రాజా గలం వైవిధ్యభరితమై కోమల కంఠస్వరతో మంత్రజాలాన్ని సృష్టించింది. ప్రేక్షకులను శ్రోతలను మంత్రముగ్ధులను చేసింది. తనువు తంత్రుల గణతంత్రమై భావోద్వేగాలను ఊయలూపుతుంది. అంటే మనసులో తలుపులు కలిగిన వేళ తనువులో వలపులు చిగురుస్తాయి అని అర్థం కాబోలు. ఈ పాట చిత్రీకరణ కనుల విందుగా అండ్ హాయిగా ఉంటుంది, కర్ణఫేయంగా ఉంటుంది. దైవాంశ సంభూతుడైన అందాల నటుడు నందమూరి మాట మధురమైన పాటలా వినిపిస్తుంది ఏ సినిమాలోనైనా, ముఖ్యంగా పౌరాణిక సినిమాలలో. కళాభినేత్రి జమున నటరత్నల జంట ప్రజల కన్నుల పంట. మనోహరమై ప్రతి ఇంట ప్రేక్షకుల హృదయాలలో చిరంజీవిగా మిగిలిపోయింది. దేవులపల్లి గారి సాహిత్యం లలిత లాలిత్య పద సమన్వితం. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye my friends. Susheelamma గారి ముద్దు పలుకుల సవ్వడి ఎన్నాళ్ళు ఎన్ని వీడియోలలో విన్నా అది తనివి తీరదు. ఏడడుగుల జలపాత ఝరి. అందుకే సుశీలమ్మ పాటలు మన వీడియోలలో చాలా ఎక్కువగా కనపడ్డాయి. మంచి శ్రావ్యమైన పాటలు పాతకాలంలో ఉన్నటువంటి పౌరాణిక సినిమాలలో మనకు ఎక్కువగా తరచుగా కనపడతాయి. ఆ పాటలు నూతన తరానికి, యువకులకు, యువతకు పరిచయం లేకపోయినప్పటికీ వాటిని ఒకసారి మళ్ళీ వాళ్ళకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ఈ వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను నేను. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో సిరీస్ని నేను ప్రారంభించాను. ముఖ్యంగా